VS369TV news కు స్వాగతం.
శ్రీశైలం పర్యటనకి మొదటిసారి వెళ్తున్న నేపథ్యంలో శ్రీశైలం వీధుల్లో నుంచి మోడీకి ఘన స్వాగతం పలికేందుకు ఆ స్వామివారి భక్తులు చేతులు ఊపుతున్న పరిస్థితి చూడొచ్చు. ఏబిఎన్ ఎక్స్క్లూజివ్ గా ఇటు ఆ ప్రధానమంత్రి మోడీ వెళ్తున్న దృశ్యాలను అయితే మనం చూడొచ్చు. ఒకసారి ఏబిఎన్ కెమెరామెన్ ఏదైతే పూర్తి స్థాయిలో మోడీ వాహనాల్ని చూపిస్తా ఉన్నారు తమ కెమెరాలో. ఒకసారి చూడొచ్చు, ప్రధాని మోడీ ఏదైతే రోడ్డు వెంట తన కోసం ఎదురు చూస్తున్న భక్తులకు చేతులు ఊపుకుంటూ వెళ్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం సీఎం చంద్రబాబు కూడా అదే వాహనంలో వెళ్తున్నారు. ఒకసారి మనం విజువల్స్ లో చూడొచ్చు. ప్రధాని మోడీ వాహనాలన్నీ కూడా శ్రీశైలం ఆలయ ప్రాంగణం వైపు వెళ్తున్న దృశ్యాలను ఏబిఎన్ ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ప్రత్యేకమైన భద్రతా బలగాల నేపథ్యంలో ఇటు కేంద్ర రాష్ట్ర వాళ్ళకు సంబంధించిన పోలీసు సిబ్బంది పూర్తి స్థాయిలో శ్రీశైలంలో మోహరించి ఉన్నారు. ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఉదయం నుంచి కూడా మోడీ రాక కోసం ఎదురు చూస్తున్న భక్తులను పలకరిస్తూ మోడీ అయితే వెళ్తున్న దృశ్యాలను ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ప్రస్తుతం మనం ఏబిఎన్ స్క్రీన్ మీద చూస్తున్నాం. మోడీ వాహన శ్రేణి నిదానంగా ఏదైతే ఆయన కోసం ఉదయం నుంచి వేచి చూస్తున్న భక్తులను ఆయన అభివాదం చేసుకుంటూ మోడీ వాహన శ్రేణి నిదానంగా ఏదైతే టెంపుల్ వైపు అయితే వెళ్తున్న పరిస్థితి ఉంది. టెంపుల్ వద్ద వరకు కూడా శ్రీశైలంలో ఉన్న ప్రధాన వీధులన్నీ కూడా ఇలాగే మోడీ రాక కోసం ఆయనకు సంబంధించిన స్వామివారి భక్తులంతా కూడా ఉదయం నుంచి ఘన స్వాగతం పలికేందుకు ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరినీ నిరాశపరచకుండా మోడీ కూడా నిదానంగా ఆయన వాహన శ్రేణిలో వెళ్తున్న పరిస్థితి ఉంది. ఒకే వాహనంలో ఇటు మోడీతో పాటు CM Chandrababu, deputy CM Pawan Kalyan కూడా వెళ్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. ఏమైంది, ఫోన్ కట్ అయిందా? ఆడియో రాలేదా? అన్నా?